Hello everyone, welcome to Suchitravlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ టైటిల్ చూశారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఎంజాయ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేను ఏ విధంగా ప్రణవ్యతో డే స్పెండ్ చేస్తానని నన్ను అడిగారు కదా, అందులో ఒక చిన్న పార్ట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో 2-3 క్లిప్స్ రీసెంట్వి నేను షేర్ చేస్తున్నానండి, ఆడుకుంటున్నవి, కబుర్లు చెప్తున్నవి. ఇంకా పోను పోను ఇంకా మంచిగా తన ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసి ఎలా తినిపిస్తానన్నవి కూడా షేర్ చేస్తాను. సో that easy అవుతుంది మిగతా మదర్స్ ఎవరైనా పిల్లలతో కష్టపడి తినిపించడానికి అనడానికి. సో చూస్తూ ఉండండి, మీకు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఎందుకంటే యూజువల్గా Babies అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇది యాక్చువల్గా చీరాల్లో మనం ఇసుకంతా తుడిచి ముగ్గు పెడతారు కదా ఈవినింగ్ టైంలో, జస్ట్ మొక్కలకి నీళ్ళు పెడుతుంటే మా పిన్నిని మొక్కలకి నీళ్ళు పెడుతుంటే దానికి ఇష్టం కదా అని ఆడుకొనిస్తున్నాను. అండ్ నేను ఫస్ట్ థింగ్ ఒక పేరెంట్గా ఏమి అనుకున్నానంటే, ప్రతిదానికి భయం అన్నది పెట్టుకోకూడదు. అమ్మో వాటర్లోకి వెళ్తే జలుబు వస్తుంది లేదా ఫీవర్ వస్తుంది, ఇలా అయితే మనము పిల్లలకి భయం నేర్పిస్తాము. ఫస్ట్ థింగ్ ధైర్యంగా ప్రతిదాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అన్నది వస్తుంది. ఏ పని అయినా ఒక ఫ్రైట్ లేకుండా, భయం లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళి చేయడానికి అలవాటు పడతారు. ఈ ఏజ్ నుంచి మనం అన్నీ నేర్పించాలి. అరచేతిలో చూసారా పెన్ను పెట్టుకొని ఎంత బాగా చందమామలు రాసేసుకుంటుందో. సో వీళ్ళు మా నైబర్ కిడ్స్, దాంతో ఆడుకోవడానికి వాళ్ళు సండే మొత్తం ఎంజాయ్ చేశారు. యాక్చువల్ ఒంగోలు పెళ్ళికి వెళ్ళి మేము చీరాల్లో సండే రిలాక్స్ అవుదాము. తినంటే చాలా మందికి ఇష్టం ఇక్కడ, మా ఫ్యామిలీయే కాకుండా నైబర్హుడ్లో అందరికీ, చిన్న పాప కదా అందరిలో. సో చూస్తున్నారు కదా, నేను ఎక్కువసేపు ఆడుతూ ఉంటాను దాంతో, లేదా కబుర్లు చెప్తూ ఉంటానండి మాట్లాడుతూ. సో that వాళ్ళకి మాట్లాడే వాళ్ళు ఉంటే మాటలు వచ్చేస్తాయి. అండ్ పెన్ పేపర్ అన్న చాలా ఇష్టం. తను మొబైల్కి ఎడిక్ట్ అయింది, అవ్వలేదు అని చెప్పలేదు, దానికి కారణం నేనే. ఎప్పుడు ఎడిక్ట్ అవుతుంది అంటే ఆమ్ తింటావా అని అడిగినప్పుడు బేబీ do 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 అని ఒక రైమ్ పాడుతూ ఉంటుంది. అంటే బేబీ షార్క్ రైమ్ పెట్టమని అడుగుతుంది అనమాట. సో ఆ ఓన్లీ తినేటప్పుడు మాత్రం నాకు ఆప్షన్ లేక ఎవరి సజెషన్ మీదకు నేను స్టార్ట్ చేశాను అప్పట్లో, అది కొంచెం అలవాటైంది. సో దాన్ని ఫోన్ చేశాక ఫోన్ని వెనక్కి తీసుకోవడానికి నేను పెన్ పేపర్ కానీ టాయ్స్ కానీ లేదా ఇంకేదైనా డైవర్షన్ చేస్తే వెంటనే మర్చిపోతుంది. ఆ ఒక క్వాలిటీ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది నా చైల్డ్లో. వెంటనే మానేస్తుంది. దానికి బోర్ కొడితే తప్ప ఫోన్ అడగట్లేదు. సో బోర్ కొట్టనీయకుండా చూసుకోవడమే నా పని. మీలో అనుకుంటారు, అడుగుతూ ఉన్నారు యాక్చువల్గా, నీకు ఇంత టైం ఎలా ఉంటుంది, యూట్యూబ్ చేస్తున్నావు, ఎంత బాగా పాపను మేనేజ్ చేసి అని కామెంట్స్లో రాస్తారు. ఇదేనండి, నేను యూట్యూబ్ మీద 1 అవర్ స్పెండ్ చేస్తే డే మొత్తంలో మిగతా 23 అవర్స్లో 10 to 12 hours ప్రణవ్యతోనే ఉంటాను. మిగతా 12 అవర్స్ అది పడుకుని నిద్రపోతుంది కాబట్టి. సో మీరు కూడా హ్యాపీగా వీడియో ఎండింగ్ వరకు కబుర్లు చెప్తుంది, ఇక్కడ వాయిస్ ఇవ్వలేదు నేను మాట్లాడాలని. సో మీరు ప్రతి దాంట్లో భయంని పెట్టకండి పిల్లల్లో, ధైర్యాన్ని ఇన్బైబ్ చేస్తే వాళ్ళు చక్కగా అన్ని ఫీల్డ్స్లోకి, వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లోకి అట్లీస్ట్ వెళ్ళి ప్రతిదీ ధైర్యంగా ప్రొసీడ్ అవడానికి అవుతుంది. చూసారా, వాటర్ అలా జుట్టులో నుంచి వస్తుంటే ఎంజాయ్ చేస్తుంది. అండ్ పైప్ మట్టి అంటుకుందని చెప్పి ఆ మట్టి తుడవమని నన్ను అడుగుతుంది. మీరు చూస్తూ ఉంటే కనుక పిల్లలంటే చాలా ఇష్టం అండి. మన పిల్లలు తోటి పిల్లలతో కలిసిపోయి వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. సో ఒకవేళ ఆడుకున్న మట్టిలో వాటిలో ఏమి ఇన్ఫెక్షన్స్ రావు. అలవాటు చేస్తే రెసిస్టెన్స్ అన్నది, ఇమ్యూనిటీ అన్నది పెరుగుతుంది. కాకపోతే కొన్ని పిల్లలకి భయపడితే ఎలర్జీస్ ఉంటాయి, అలాంటప్పుడు ఏం చేయలేం. కానీ చూసారా, చాలా చీదర అసలు, వెంటనే క్లీన్ చేయకపోతే చికాకు అయిపోతూ ఉంటుంది. ఇలాంటి క్వాలిటీస్ ఎవ్వరూ నేర్పించక్కర్లేదు, పిల్లలకి వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కానీ ఏదైనా పని చేసేటప్పుడు కానీ పిల్లల ముందు చాలా ఆలోచించి కేర్ఫుల్గా చూసుకోండి. సో ఇక్కడ కబుర్లు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి.
1
ఇక్కడ నుంచి ఇంకొక 5 మినిట్స్ నాన్ స్టాప్గా చూస్తూ ఉండొచ్చు మీరు.
చెప్పమ్మా. 1 2
ఎలా అనిపించింది బ్లాగ్ అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
3 తర్వాత 4 5
ఇంకా బేబీ రిలేటెడ్వి పోస్ట్ చేస్తూనే ఉంటాను, weekly once or monthly once, నాకు కంటెంట్ని బట్టి, రెడీ చేసిన దాన్ని బట్టి.
చెప్పవా? 1 2
సో ఎంజాయ్ చేయండి. ముద్దు ముద్దు మాటలు, కాకి పిల్ల కాకి ముద్దండి, ఏం చేస్తాం, ఏమంటారు మీరు చెప్పండి.
3 5 6 7
ఓకేనా? Thank you. Keep loving, keep blessing.
8 9 10 10 10 రాదా నీకు?
8 పలకదే.
ఏబిసిడీలు రాస్తావా? ఓ A B C. అన్నయ్యకి ఇవ్వు, అన్నయ్య ఓపెన్ చేస్తాడు. అన్నయ్య తీయి అని చెప్పు. వావ్ తల్లిగాడు.
హాయ్ తల్లి, హాయ్ చెప్పు.
I
నీకు కళ్ళు మీద ఏం రాసుకున్నావు నువ్వు? నా కన్ను మీద కాదమ్మా, నీ కన్ను మీద పౌడర్ రాసుకున్నావా? అవునా? ఏబిసిడీలు వచ్చా నీకు? ఇలా చూడు, కెమెరా వైపు చూడు. ఏ hi baby, బాగున్నావా?
I B Bang
బాగున్నావా? ఎక్కడున్నావు నువ్వు ఇప్పుడు?
Nang
ఎవరి దగ్గరున్నావు? అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నావా, మావయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నావా?
At
ఆచొచ్చావా? మావయ్య ఏడి? మావయ్య ఎక్కడికి వెళ్ళాడమ్మా?
At
ఆచెల్లాడా? ఆమె తిన్నావా నువ్వు?
At M M M
ఎలా తిన్నావు? ఆమె ఎలా తిన్నావు? ఆమ్ ఆమ్ అని తిన్నావా?
Babu
పాలు తాగేవా? పావురం వచ్చిందా?
E Ayo Baba
ఎక్కడొచ్చింది? అలా వెళ్ళిపోయిందా? అయ్యయ్యో వెళ్ళిపోయిందా? 1 2 3లు వచ్చాయా నీకు? ఎలా వచ్చు?
Mama
నీకు జడేసుకోవడం ఇష్టం ఉండదా? ట్వింకిల్ ట్వింకిల్ చెప్తావా? చెప్పు. Twinkle twinkle little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky. ఇది డైమండా? అబ్బాయి ఎంత బాగా పెడుతున్నావో, ఎవరు నేర్పించారు?
Mama
అమ్మ నేర్పించిందా? నీకు జానీ జానీ కూడా వచ్చా? ఎలా పాడతావు? Johnny Johnny yes papa, eating sugar no papa, telling I, అదేంటది? Telling lies no papa, open your mouth. హా హా హా, very good. 1 2 4 5 6 7 అలా కాదు, 6 అని బాగా చెప్తావు కదా. అలా అస్తమానం ట్వింకిల్ బాగోదు, ఇంకేదైనా చెప్పు. అలా చెప్తావా? ఏ ఆహాహా అన్నావా? చపాతీ ఇష్టమా నీకు? అట్టు ఇష్టమా చపాతీ ఇష్టమా?
Atu Atu
అట్టు. ఆటో, auto ఇష్టమా? కార్ ఇష్టమా?
Ka
car. Auto, bomb వద్దని bomb bomb అంటావు నువ్వు.
Bam bam
కార్.
Kai
doggy ఎలా అంటుంది డాగీ? బౌ బౌ అంటుందా?
Bau bau.
అవునా? నీకు బౌ బౌ ఇష్టమా? అమ్మ ఇష్టమా బౌ బౌ ఇష్టమా?
నువ్వు మొహానికి ఏం రాసుకున్నావు తెలుసా?
మా పాప.
పాపా పాప. నీకు బేబీ షాక్ వచ్చా సాంగ్ ఎలా పాడతావు? బేబీ షాక్ do dance చే. Baby shark do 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 baby shark do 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 baby shark అలా పాడతావా? ఓ very good. ఓ అలా అంటారా? మళ్ళీ మధ్యలో ఏమొస్తుంది నీకు? అలా పాడారా? చిట్టి చిలకమ్మ వచ్చా? ఎలా అనాలి? చిట్టి చిలకమ్మ. అమ్మ కొత్తిందా? చాకీ తిన్నావా ఈరోజు? చాకీ ఎలా అంటావు నువ్వు? ఏంటి నోటి వస్తుందా నీకు? వామిటింగ్ ఎలా వస్తుంది? అలా వస్తుందా? అంటే వస్తుందా? అలా వస్తుందా? జడ ఎలా వేసుకోవాలి మరి? ఇంకా చాలు, జడ నాకు వేయకు, నాకు కాదమ్మా, నీకు నువ్వు వేసుకో, నాకొద్దు. నేను జడ వేయినా నీకు? మరి రబ్బర్ బ్యాండ్ పెడితే ఎందుకు పెట్టించుకో ఇలా చక్కగా? నాకొద్దు. సరే కానీ ఇలా చూడు, విజయవాడ ఇష్టమా హైదరాబాద్ ఇష్టమా?
నాన్న.
నాన్న దగ్గర ఇష్టమా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
నాన్న.
నీ నాన్న. ఇదంతా చూడు ఏం రాసుకున్నావు? బబ్బో అలా నేను ఇక్కడ నేను బబ్బున్నాను. జోకొట్టు.
Da da da.
Okay very good.
నాన్న.
నాన్న ఆచ్, నాన్న ఆఫీస్. ప్రణు ఇలా చూడు.